Hey guys, welcome and welcome back to my channel. So ఈరోజు వీడియోలో మనము బ్యూటిఫుల్ neck డిజైన్ చూద్దాము. సో దీనికోసం చూడండి, నేను ఇక్కడ ఆల్రెడీ నెక్ డిజైన్ని హాఫ్ వరకు నేను ఇక్కడ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఏ కలర్ అయితే ఫ్రాక్ రెడీ చేస్తున్నానో అదే కలర్ నెట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. నెట్ ఫ్యాబ్రిక్ని నేను నెక్ డిజైన్ ఎలా ఉందో సేమ్ అదే ప్యాటర్న్గా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని మనం ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా ఇక్కడ మనం స్టిచెస్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ లైన్ మార్క్ చేసుకున్నాను, ఎందుకంటే మనము నెక్ డిజైన్ కంప్లీట్ అయిన తర్వాత సేమ్ ఇదే సైజ్ వరకు రావాలి. చూడండి, నేను ఇక్కడ స్టిచ్చింగ్ వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ లేసులు తీసుకుంటున్నాను. లేసులు వచ్చేసి same colour violet and silver తీసుకున్నాను. దీన్ని నేను రెండు ఈ విధంగా పెట్టుకుంటున్నాను. సో పెట్టుకునే ముందు ఇక్కడ మనం ఫోల్డ్ చేసుకుందాము లేస్ని. ఇలా ఎందుకు చేసుకుందామంటే మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఊడకుండా లేసులు పీసులు పీసులు రాకుండా ఉండడానికి. చూడండి, లేస్ని ఈ విధంగా రెండు లేసుని కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఒకటి పైన ఒకటి పెట్టుకొని సేమ్ మన నెక్ డిజైన్ ఎలా ఉందో అదే షేప్ పైన మనం ఇలా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా నేను స్టిచ్చింగ్ చేసుకున్నాను. నెక్స్ట్ మనము మన నెట్ ఫ్యాబ్రిక్ మనం ముందుగా ఒక స్టిచ్చింగ్ వేసుకున్నాం కదా, సో దాన్ని మనం లేస్కి అటాచ్ చేసేసి ఇంకొక స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూడండి, నేను రెండు సైడ్స్ కూడా స్టిచ్చింగ్ వేసుకున్నాను. ఇప్పుడు నేను ఇంకొక మూడో లేస్ తీసుకుంటున్నాను. ఈ లేస్ వచ్చేసి గోల్డ్ అండ్ పర్పుల్ కాంబినేషన్లో ఉంది. సో నాకు గోల్డ్ కలర్ నాకు అవసరం లేదు, సిల్వర్ కలర్ ఒకటి అవసరము. అందువల్ల నేను లేస్ని మొత్తము ఊడదీసుకుంటున్నాను. ఊడదీసేసుకొని ఈ విధంగా చూడండి ఇలా పెట్టుకోవాలి. నెక్స్ట్ దీనిపైన సిల్వర్ లేస్ ఈ విధంగా పెట్టుకుంటున్నాను. దీనిపైన ఇంకొక లేసు పెట్టుకుంటున్నాను. మూడు లేసులు మొత్తం టోటల్ 3 లేసెస్ని నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా మనము 3 లేసెస్ని ఇలా దగ్గర దగ్గర పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, సేమ్ ఇటు సైడ్ సేమ్ ఇలాగే అటు సైడ్ కూడా మనము పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇప్పుడు మనము నెట్ ఫ్యాబ్రిక్ని ఫోల్డ్ చేసుకుందాము. చూడండి, ఫోల్డ్ చేసుకున్న ముందు వచ్చేసి ఇక్కడ మనము చూసి ఫోల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే చాలామందికి మనం ఫోల్డ్ చేసుకున్న తర్వాత క్రాస్ క్రాస్గా ఉంటుంది. సో అలా మనం చేసుకుంటే మనకు బాగా ఫినిషింగ్ ఉండదు. చూడండి, నేను ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. మనకి ఇక్కడ కూడా ఎక్కడ ముడతలు అనేవి రాలేదు. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని నేను కట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను పల్స్ని యూజ్ చేసుకుంటున్నాను. సిల్వర్ షేడ్లో తీసుకున్నాను. దీన్ని మనము మిడిల్లో పెట్టేసి బటన్స్ లాగా యూజ్ చేసుకుందాము. సో షో బటన్స్ లాగా యూజ్ చేసుకుందాము. చూడండి, పల్స్ని నేను ఇక్కడ సూదితో నేను ఇక్కడ స్టిచెస్ వేస్తున్నాను. ఇంకొకటి వచ్చేసి పల్స్ని ఇక్కడ మనము కుట్టేటప్పుడు ఇక్కడ స్టిచెస్ వేసేటప్పుడు దీని హోల్ ఉంది కదా, హోల్ని మనము సైడ్స్లే లేకుండా సైడ్స్ని పెట్టుకొని స్టిచ్చింగ్ చేయాలి. ఎందుకంటే ఫ్రంట్ సైడ్ పెట్టి మనం కుట్టుకుంటే అది హోల్ అనేది మనకు బాగా కనపడుతుంది. అందువలన చూడండి, నేను ఇలాగా సైడ్స్ని పెట్టేసి మొత్తము పల్స్ని ఇలా కుట్టుకున్నాను. సో గైస్ చూడండి, మన నెక్ డిజైన్ ఇప్పుడు రెడీ అయ్యింది. సో దీని ఫ్రాక్ కటింగ్ నేను ఇంకో వీడియోలో షేర్ చేశాను. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే, స్టిచ్చింగ్ అండ్ కటింగ్ ప్యాటర్న్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో గైస్, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.